అప్పుడు ఎవరి కోసం ఉంటామండి బాబుగారు? మీ సొత్తే తిని మీకే ద్రోహం చేస్తామా? శక్తి కళ్ళుంటాయా? తమరు మమ్మల్ని కంటికి రెప్పగా సుక్కునే దీన్ని మేము నీరు గీసే గీటు దాటేద్దానా? మా బుందిలో ఊపిరుండగా అలా జరగదు. ఎటువంటి ప్రమాణం చేయమన్నా సరే మీ మాట జవదాటేది. చెంచునారాయణప్ప గారు వెళ్ళిపోయిన తర్వాత ఒక రోజు రాత్రి గూడెంలోని పెద్దలందరూ కలిసి మళ్ళీ ఒక సభ జరిపారు. అందులో వెంకటేశుని తమ ఏకైక ప్రతినిధిగా ఎన్నుకున్నారు. మరేం లేదు, వెంకటేశు చిన్నప్పుడు తన అమ్మమ్మ గారింట్లో ఉండి ఐదో తరగతి దాకా చదువుకున్నాడు. కళ్ళు మూసుకొని సంతకం పెట్టేయగలడు. తోమిన దుస్తులు కనుక తొడుక్కు కనుక తొడుక్కొని తల శుభ్రంగా దువ్వుకుంటే మనిషి పంచాయతీ బోర్డు మెంబర్ అనుకోవటానికి తగ్గినట్టుగా ఉంటుంది. డామినేషన్ల దాకా అంతా సవ్యంగా గడిచింది. తీరా మర్నాడు తెల్లారేసరికి వెంకటేశు గూడెంలో లేడు, చిలక సముద్రంలో లేడు, గండ్లు గుండ్లూరులోనైనా కానరాల, తోటలు దొడ్లు పొలాలు ఎక్కడా కానరు. ఇక్కడ చెంచునారాయణప్ప గారిలా వెంకటేశు కోసం అన్వేషణ సాగిస్తున్న సమయాన్ని సరిగ్గా అక్కడ వెంకటేశు తన ఎదుట కూర్చోబెట్టుకుని బూరగపాడు హనుమంతప్ప సుక్కర నీతి బోధిస్తాడు. ఎరే వెంకటేశోవా, గూడెం గూడెం అంటావు, గూడెం తవ్వి నీ తలకెత్తింది ఏంటో చెప్పరా? నీ కామందు అదే శిలక సముద్రం నారప్ప నీ తలమైన పెట్టిన కుచ్చుకుళ్ళాయి ఎక్కడుందో చూపించరా. ఎందుకురా నీకు లేనిపోని ఆశలు? మాటేమిట్రా నీ తలకాయ? మహామహా వాళ్ళు మాటకే నిలబడి ఉన్నారా? ఎప్పుడైతే నువ్వు నా చేతిలో పడ్డావో అప్పుడే నీ అదృష్టం పండిందనుకో. అడ్డు ఆపు లేకుండా నువ్విక్కడే ఉండిపోరా. వెంకటేశు, మస్తుగా తిను, మాయని బట్ట కట్టుకో, కంటి నిండుగా నిద్రపో. నువ్వు నాకు వేసేదల్లా ఒక్క ఓటు. ఐదేళ్ల పాటు నిన్ను దొరబిడ్డలా చూసుకునే పూచీనాది. ఆ తర్వాత సంగతంటావా, అప్పటికి ఏ రాజు ఏ రాజ్యమేల్తాడు ఎవరు చూశారా? ఎంతగా గూడెం వాడు తన చెప్పు చేతల్లో ఉంటే మటుకు ఉత్తుత్తి మాటలతో ఓటు కొట్టేయాలని చూస్తాడా సెంచునారాయణప్ప? ఏ మనిషి మనిషికి ఓ పది రూపాయల నోటు పారేయకూడదా? నేనైతే అదే పని చేసేవాడు. ఏం చేయమంటావు, వాళ్ళు నా మాటలో లేరు. నువ్వుంటావని నాకు నమ్మకం. చూసుకో నిన్నేం చేస్తాను అని.
హనుమంత మాటలతో బాటుగా కొత్త దుస్తులు, కొత్త రకం భోజనం, సరికొత్తదైన మన్నన ఇవన్నీ వెంకటేశు మీద బాగా పనిచేసి, కొత్తగా మద్యం రుచి చూసేవాడికి ఒక గుక్క మింగుడు పడేసరికి బ్రహ్మాండం బ్రహ్మానందం కనిపిస్తుంది. కానీ ఎంతగా అయోమయంలో ఉన్న వెంకటేశు పూర్వాపరాలను గురించి ఆలోచించకపోదా. చిలక సముద్రం చెంచు నారాయణప్ప సంగతి తనకు బాగా తెలిసింది. చచ్చి గీపెట్టినా ఆయన తన పైసా కూడా ఖర్చు పెట్టు పోగా తానిలా హనుమంత వైపు హనుమంతప్ప వైపు రావటం గూడెం వాళ్ళ ప్రమేయం కూడా ఏం లేదు. అందువల్ల చెంచు నారాయణప్ప గూడెం వాళ్లపైన అక్కసు వెళ్ళాలి వెళ్ళగక్కాల్సిన పని లేదు. అయినా ఒకరోజు గూడెం పలక్కపోతే చిలక సముద్రంలో ఎక్కడి పనులు అక్కడే బంద్. చెంచు నారాయణప్ప దొంగకు తేలి కొట్టినట్లు ఊరుకోవాల్సిందే. ఆయన గారికి అలాగే కావాలి. మాదచ్చేద్ దేవుడికి గోదచ్చేద్ పత్రి అన్నట్ట. ఎన్నికలు ముగిశాయి. జానపద చిత్రంలో కథానాయకుణ్ణి తెరొక వైపున నిలబడి వరించే నాయిక ద్వయంలా అదృష్టం ఒకటి రెండు రూపాలలో హనుమంతప్పను వరించి చిలక సముద్రం పంచాయతీ బోర్డు ప్రెసిడెంటు కావటంతో పాటుగా ఆయన సమితికి ఉపాధ్యక్షుడు కూడా అయ్యై తయారై కూర్చున్నాడు. చిలక సముద్రం చెంచు నారాయణప్పకు గడిచిన నెల రోజుల్లో ఎదురైన పరాభవం ఇంతలో మరిచిపోవటానికి వీలయ్యేది కాదు. కంటికి నిద్రవచ్చునే సుఖం బగునే అంటారే, ఇలాంటి బాధలన్నీ ఆయన అనుభవించి. కానీ విశేషం ఏమిటంటే ఈ అవమానం వల్ల ఆయన బుద్ధి మొద్దు పారిపోదు. పైపెచ్చు అది ఇంకా చురుగ్గా పనిచేసింది. ఇందుకు నిదర్శనం రెండు నెలల దీర్ఘ ఆలోచన తర్వాత ఆయన తీసుకున్న నిర్ణయం. ఆకులు, వక్కలు, పసుపు కొమ్ములు, కొబ్బరికాయలు మొదలైన మంగళ ద్రవ్యాలను తట్టలకు అమరించుకొని నలుగురు సాటి బంధువులను వెంటబెట్టుకుని పురోహితుడు ముందు నడవగా చెంచునారాయణ హఠాత్తుగా బూరగపాడులో ప్రత్యక్షమై సూటిగా నారా హనుమంతప్ప గారి లోగిట్లోకి విజయం చేశారు. వారు కుర్చీలో సుఖాసీనుడై పొగ చుట్ట కాల్చుకుంటూ అక్కడి పెత్తందారుని పిలిచి, ఒరే చెన్నకేశవులు, ఇయ్యాల వాళ్ళు వచ్చారని మీ అయ్యవారితో చెప్పరా అన్నారు. కయ్యాల వాళ్ళు వియ్యాల వాళ్ళయిందెప్పుడు అంటూ ముసిముసి నవ్వులతో హాల్లోకి వచ్చాడు హనుమంతు. అయ్యా హనుమంతప్ప, కయ్యానికి మేము దీటు కాదని తేలిపోయి పోతే మిగిలిన విషయాల్లో మనం మనం సమానమే నేను నేను అనుకుంటా. పొట్లాడుకున్నది దినాలు పొట్లాడుకున్నాం, కోర్టుల చుట్టూ తిరిగాను, దీనివల్ల మేలు పడిందేమీ లేదు. ఎందుకొచ్చిన బెడదా? అందువల్ల నాకు ఒక మంచి పని చెయ్యాలని బుద్ధి పుట్టింది. నీ కూతుర్ని మా అబ్బాయికి అడగటానికి వచ్చా. ఇష్టమైతే ఈ పళ్ళాన్ని తీయించి లోపల పెట్టించు, ఇష్టం లేదు ఆ మాట తేల్చి చెప్పు. పది పదిహేను నిమిషాల వరకు హాల్లో స్తబ్దత రాజ్యమేలి. ఈలోగా లోపలికి వెళ్ళి జనానా వారితో సంప్రదించి వచ్చిన హనుమంత్, ఒరే చెన్నకేశవులు, తట్టలు తీసుకెళ్ళి లోపల పెట్టించరా, అలాగే చుట్టాలకు కాఫీలు పట్టకరారా అన్నారు. ఆ పై పైకి ఈ పెళ్లి సంబంధం ఒక సవ్యమైన పరిణామంగానే గోచరింది. కానీ ఇందులో లోగుట్లు కొన్ని ఉన్నాయి. హనుమంతప్ప గారి అమ్మాయి కాస్త చెముడు, కాస్త కూస్తా ఏమిటి బ్రహ్మాండమైన చెముడే అంటారు. ఆ పిల్లకింతకంటే భారీ సంబంధాలు రావటం కూడా కష్టం. చెంచు నారాయణప్ప ఉద్దేశం వేరు. ఆడవాళ్ళు ఎంత తక్కువగా వినగలిగితే అంత మంచిదని ఆయన ఉద్దేశం. అందువల్ల తన కుమారుడికి తానెంతో భారం తగ్గించిన వాడవుతా. కానీ అదేమంత ముఖ్యం కాదు, గిర్రున తిరిగిపోతుంది కాదు. వచ్చే ఎన్నికల్లో తాను అబ్బాయిని ఎన్నికల్లో నిలబెడితే అప్పుడు హనుమంతప్ప తగునమ్మా అని అల్లుడితో ఎలా పోటీ చేస్తాడో అది తన కళ్ళతోనే చూస్తా. ఆట కట్టయిపోయిన తర్వాత చదరంగపు బల్లాన్నంత ఒక కుప్పగా పోసి బుట్టలో పడేశారు. అలా చేయటంలో ఆ వేళ్ల సందుల్లోంచి నేలపైకి రాలిపోయిన ఒక బంటుని గురించి ఎవరు పట్టించుకుంటారు? ఆ బంటే వెంకటేష్. ఇంక నీ జాగ్రత్తలో నువ్వు వండొచ్చురా వెంకటేష్, నీ ఆకు బయట పడిపోయి అని ఎవరో చెబితే వాడు చెప్పేదేమిటో వెంకటేశుకు అర్థం కాల. పిలిచి పిలిచి భోజనం పెట్టే మర్యాద కూడా ఆనాటితో ఆఖరైపోయి బిస్తరి చేత పట్టుకొని తనంతట తానే వెళ్ళిన భోజనం పెట్టాలన్న ధ్యాస ఎవరిలో కన. పూర్తిగా విడమర్చి చెబితే కానీ అర్థం చేసుకోలేదు. మూర్ఖత్వానికి ఎవరో ఒకడు విరుగుడు మందు ఇవ్వాలి. ఆ పనికి పూనుకున్న వ్యక్తి సక్కుబాయం. ఆమె హనుమంతప్ప తల్లి. నీ పనేదో నువ్వు చూసుకోకూడదట్రా వెంకటేశు, దంచిన ముక్కు బుక్కిందే కూలి అనుకోవాలి. పోనీలే ఈ పూట భోజనం చేసి పెట్టు. తెర తీయగానే మూల విరాట్టు కనిపించినట్టుగా సక్కుబాయమ్మ వీడ్కోలు మాటతో వెంకటేశుకు అప్పటి తన స్థితి గతి బాగా అవగతమైపోయి మర్నాటి ఉదయం తెల్లవారక ముందే వెంకటేశు బూరగపాడు వదిలే. ఊత కొమ్మ పోతే పోయింది, తనకిప్పుడు పట్టుకొమ్మ మాత్రం ఎక్కడుంది?
బూరగపాడు తనతో పని తీరిపోయింది. చిలక సముద్రానికి తనను నమ్మిలి మింగేయాలంత కోపంగా. సొంత ఊరికి తాను తీరని ద్రోహం చేశాడు. తనతో ముఖమిచ్చి మాట్లాడే వాళ్ళు ఎవరుంటారు? మనిషి అయిన వాడి కంటపడకుండా ఉండటం కోసం ఆ రోజంతా వెంకటేశు విశ్వ ప్రయత్నం. మామిడితో పుల్లలతో చెట్ట చెడవి చెట్టడవి పొదలట్లో కాలక్షేపం. చీకటి పడ్డాక నరసంచారం లేని ప్రదేశంలో ఉండలేక చిలక సముద్రానికి దగ్గరగా వచ్చి గ్రామశక్తి దేవళం ఎదుట మంటపంలో కూర్చు. ఎప్పుడు నిద్ర పట్టిందో ఏమిటో మళ్ళీ తెల్లవారబోతున్న భీకర సత్యం కొరడాతో కొట్టినట్టుగా నిద్రలేపి. రైతులు పొలాలకు బయలుదేరక మునిపే తాను కనుమరుగైపోవాలి. కానీ నడిచే ఓపికను తన కాళ్ళిప్పుడు కోల్పోయాయి. కాటమరాజు గుట్ట మొదలు ఉన్న వేప చెట్టు కిందనే ఆ వింక ముందుగా సాగటానికి మొరాయించి పైగుడ్డ విదిలించి నేలపైన వేసుకొని అక్కడే కూలబడిపోయాడు. ఏడు గుర్రాల రథంలో మండే దేవల ఒక్క బిర్రున పైకి వచ్చేసి తన దొరతనం కింద కంఠదగ్నంగా ఉన్నవా తిన్నవాళ్ళందరూ కడుపు మాడుతుండగా విలవిలలాడిపోతున్న వాళ్ళెందరూ అని లెక్క చూసుకోకుండా ముందుకు సాగిపోతున్నాడు సూర్య. పడమటి కొండ మజిలీ ఇంకొక పది గడియల ప్రయాణం. చల్లగా చెంపకేదో సోకినట్టు, కనురెప్పల పైన కూడా అలాంటిదే చల్లని స్పర్శ. కళ్ళు తెరిచి చూశాడు. బూసులు కమ్ముకుపోయినట్టు కళ్లకు మసక మసగా ఏదో ఆకారం తోచి, నేనయ్యా దొరసామిని, ఇదేంటయ్యా ఏడ తొంగున్నావు, రాయ్యా ఇంటికెళ్దాం గాని. వెంకటేశు కళ్ళల్లో నీళ్లు కమ్ముకు కుర్రవాడి భుజం పైన చెయ్యేసి గాఢంగా గుండెలకు హత్తుకుంటూ, దొరసామి నేనిక్కడున్నాను నీకెలా తెలిసిందిరా అని. ఎవరో పేడకొచ్చినోళ్ళు చెప్పినారు, లగెత్తుకొచ్చినారు. అమ్మ ఇంట్లో లేదు, బలరామయ్య గోరిది మడి కడుపు తీయటానికి చేసి పెట్టిన అన్నం కుండలో ఉంది, రాయ్య అన్నం తిని ఇంట్లోనే పడుకుందు గాని. దుద్దురా దొరసామి, నేను అన్నం తిన్నాను రా, నిన్ను వదిలిపెట్టి మూడు నెలల పాటు మక్కు దా ముక్కు దాకా మెక్కినాను రా, నా కోసం నువ్వురా వచ్చింది, వద్దు వెళ్ళిపోరా దొరసామి, నేను రాను, రానంటే రాను, ఇక్కడే పడుకుంటా. చెంపలపైకి జారుతున్న కన్నీరు కొడుకు కనిపించకుండా ముఖం అవతలకి తిప్పుకుంటూ అన్నాడు. ఐదు నిమిషాల వరకు తండ్రి కొడుకులిద్దరు ఒకరితో ఒకరు మాట్లాడుకోరు. ఒక చిన్న గుడిసె, అందులో తల్లి, ఆమె చేసి పెట్టే తిండి, అందుకోసం ఆమె చేసే కూలీ నాలి, ఈ విషయాలు తప్ప మరేమీ తెలియని పసివాడు తల వంచుకొని నేలపైన ఏవో పిచ్చి గీతలు గీస్తాడు.
తటానుల లేచి కూర్చున్నాడు వెంకట. బుగ్గలు వణుకుతూ వెళ్ళిపోరా నాన్న, నేను గూడెంలోకి రాలేనురా, నీకు తెలీదు, నిల్లు నువ్వు వెళ్ళిపోమా, నా బుజ్జివు కదూ అన్నాడు. ఓహో అడ్డంగా తలాడించాడు కూడా. ఇక్కడుంటే నీకెవరుండి పెడతారు? అమ్మ ఇంట్లో లేదు, నీ పాటుకు నువ్వు తిని పడుకుంటే పోలా, రాయ్యా వెళ్ళిపోదాం. గట్టిగా చెయ్యి పట్టుకుని తండ్రిని లేవదీయ చూస్తున్నాడు దొరస. తండ్రిగా తన పెద్దరికం నిలుపుకోలేని వెంకటేష్ కళ్లకు ఆ క్షణాన పదేళ్ల కుర్రాడు తనకంటే పెద్దాడుగా కనిపించి, తప్పులు తన తండ్రి బతికుంటే తను ఇలాగే పిలిచేవాడు. తప్పు చేసిన బిడ్డను మండించడం తండ్రికి మామూలు. పశ్చాత్తాపపడిన కొడుకు తండ్రి పిలవగానే లేచి వెంబడించడం కూడా రివాజు. ఎందుకు ఇక్కడ విరుద్ధంగా జరిగినట్టుగా లేదు వెంకటేష్. జనమంతా పనిపాటలకు వెళ్ళిపోయారేమో, గూడెంలో ఏమంత సందడి లేదు. గుళ్ళానికి చిలకతో కలిపి కట్టిన త్రాటిని విప్పేశాడు దొరస్వామి. వెంకటేశును లోపలికి తీసుకెళ్ళాడు. కంచం తెచ్చిపెట్టి కుండలో ఉన్న అన్నమంతా అందులోకి కుమ్మరించే, పెడతలో ఉన్న కూర అందులో వంచాడు. సత్తు గలాసులో నీళ్లు తెచ్చిపెట్టి, తిన్నయ్యా ఆకలిగా ఉంటే గాని నువ్వెలా పడుకోవని నాకు తెలుసుగా, అమ్మొస్తే నేను చెబుతాలే. కొడుకు తానన్న పెట్టం పెట్టాల్సింది పోయి వాడు తనకింత అన్నం పెడుతున్నాడు. బోరు బోరున ఎడవాలనిపించింది వెంకటేష్. వెంకటేశు అంతరంగానికి బాహ్య ప్రపంచంలో వాతావరణానికి ఏదో దగ్గర సంబంధంగా ఉన్నట్టుగా రివ్వు రివ్వున గాలి వీచసాగి అతడి కడుపులో ఆకలి చల్లారేసరికి జల్లు జల్లుమంటూ ఉబ్బ చినుకులు కూడా రాలసాగి. వెంకటేశు వెలుపలికి చూశాడు. మబ్బులు దట్టంగా ముసురుకుంటున్నాయి. వానబలం కావచ్చు. కూలీకి వెళ్ళిన జనం తిరిగి వస్తారేమో. రంగి కంట పడకుండా తనకు బల్లిగా మారిపోయి గోడ కంటుకుపోయినా బాగుండిపోను అనుకుని. వానొస్తోంది, అమ్మ తడిసిపోతుందేమో, కూడా వెళ్ళి తెస్తానయ్యా అని తాటాకు గోడ తలపైన బోర్లించుకొని విడిచిపెట్టిన బాణంలా వానలోకి దౌడు తీశాడు. వచ్చేస్తుంది రంగి, వచ్చేస్తుంది. వెంకటేశు పాదాలు గుమ్మంలో నిలవలేదు. తలుపు ఓరవాకిలిగా వేసుకొని అతడు గుడిసె వెనక వైపు వెళ్ళి చూరు కింద కూర్చున్నాడు. పదిహేను నిమిషాల తర్వాత మళ్ళా తలుపు తెరుచుకున్న చప్పుడు. సమయానికి గోడ తెచ్చావు కానీ లేకుంటే తడిసి ముద్దయిపోయి ఉండేదా. ఇప్పటికే సగం తడిసిపోయా. పొయ్యి సగన కూర్చుంటే ఆరిపోతుంది. పొయ్యిలో నిప్పుందేమో సోడ్రా దొరసామి అని. నిప్పున్నట్టు లేదు, ఆరిపోయిందన్నాడు.
పోతే పోయిందిలే, కాసేపటికి అదే ఆరిపోతుంది. ఎలాగో తెల్లారిపోతే ఇంత పండి పడేశా కనుక సరిపోయింది. లేకుంటే వానకు దానికి పోయి మండక అఘో పొయ్యి మండక అఘోరించేది. దొరసానికి దొరసామి కిక్కురు మంటలు. కిరసనాయిలు కూడా నిండుకున్నట్టుంది. వెలుతురుండగానే తలా కొంచెం తినేస్తే పోలా, కంచాలు పెట్టరా దొరసామి. అన్నం నేను తిన్నానమ్మా, నీకేం నీకే లేదని. ఏమిట్రా నువ్వు తిన్నావా? కుండలు కదిలి కదిలిన తప్పుడు అంతన్నం నువ్వెలా తిన్నావురా దొరసామి? కూర కూడా లేదే. పట్టుబడిన నేరస్తుడులా చిక్కి బిక్కిరిస్తున్నట్టుగా దొరసామి. అయినా వాడు తండ్రి గౌరవానికి ఇంకా పెట్టని కోటలా నిలబడాలని చూస్తాడు. నిజం నేనే తినేశానమ్మా. ఊహు తల పంకిస్తూ ఉంటుంది రంగం. ఆమెకు అర్థమయ్యే ఉంటుంది తమకు పెళ్ళయ్యి ఇన్ని పన్నెండు ఈ పది పన్నెండేళ్లలో పట్టుగా ఇంటి పట్టున ఉండి తాను కాలాన్ని కష్టాన్ని కుటుంబం కోసం వెచ్చించింది లేదు. ఆది నుంచి తాను అల్లాటప్పా తిరగటానికి అలవాటు పడ్డా. చెప్పకుండా వెళ్ళిపోయి తిరిగి ఇంటికి వచ్చినప్పుడల్లా ఇలా చాటుగా ఇంట్లో దూరి కొండ ఖాళీ చెయ్యడం ఇక్కడ పాత కథే. తల్లి ఎదట పడటానికి మనసు చెల్లక తండ్రి బయట నుండి పోతున్నాడని దొరసామికి తెలుసు. ఆ సంగతి తెలుసు, తల్లికి తెలుసునని కూడా తెలుసు. ఈ పొందని పొసగని పరిస్థితి సర్దుబాటు కావాలంటే కొంతసేపు తానెక్కడైనా ఉండి రావాలని కూడా వాడికి తెలుసు. అమ్మా, నేను భజన కూటానికి పోతున్నా. చోలి కింద నిల్చున్న వెంకటేశు హైకోర్టుకు అప్పీలు చేసి తీర్పు కోసం ఎదురు చూస్తున్న జీవిత ఖైదీలా దిగాలు పడిపోయి అప్పుడిక ఏ క్షణానైనా రంగి తన పైన విరుచుకుపడ. ప్రతి క్షణం ఒక యుగంగా గడవక ముందే ఏమిటో ఇప్పుడు వెంకటేశుకి తెలుసు. గడపడమంటే ఏమిటో. ఆకాశన కారు మబ్బులు ఆడుతుండటం వల్ల గూడెం గాఢాంధకారంలో మునిగిపోవటానికి ఎంతోసేపు పడ్డ. పోటెత్తిన సముద్రంలో అలల హోరుగా గాలి జోరుగా మధ్యలో మ్రోగినట్లుగా దూరంగా ఎక్కడో వాన సవ్వడి. తాను వానలో తడిసిపోతున్నట్టు తెలిస్తే రంగికి ప్రాణం నిలవదు. ఆ వాన కాస్త గూడెంలోకి రాకూడదా అనుకున్నా. ఆన్ చేసి పెట్టిన రేడియో కరెంటు రాగానే గొంతు విప్పుకున్నట్టుగా ఉండి ఎప్పుడో ఒక క్షణాన గుడిసెలో నుంచి మాటలు వెలువడి. తినేందుకు లేని పట్టింపు ఇంట్లో ఉండటానికి వచ్చిందేమో, మరేం పర్వాలేదు లోపలికి రావచ్చు. చేసిన నిర్వాకానికి తోడుగా ఈ బొంకం ఒకట బొట్టు కాటికా పెట్టికి లోపలికి పిలవాల్సిన అక్కర ఇక్కడ ఎవరికీ లేదు అన్నది. ఇంతకు మించిన తీయటి స్వాగతం వెంకటేష్కు అక్కర్లేకపోయి. చూడు రంగి, నాకు బుద్ధొచ్చి కట్టుకున్న భార్య కన్న కొడుకు తప్పితే లోకంలో మనిషికయ్యే వాళ్ళు ఎవరూ లేరని తెలిసొచ్చి వగాతగా లేని వంద భగవాన్ని కట్టుకొని నువ్వేమనుభవించావు? కట్టుకున్న చీర వానకు తడిసిపోతే విప్పి పెట్టడానికి నీకు మారు చీర లేకపోయింది. నా ప్రయోజకత్వం తగలబడ్డే ఉన్నట్టు తగలబడ్డట్టే ఉంది. నేనన్నీ పనికి మాలిన పనులే చేసి తల తిరిగినప్పటికీ దవ కవళం నోటి దగ్గర రాకపోతుందా చెప్పు, మాట్లాడవా రంగి అన్న. తాళం బిగించినట్టుగా రంగి పెదవులు విడిపడటం లేదు. నేను చేసిన పనికి నువ్వు వన్నెగా వన్నెలెన్నైనా తిట్ట తిట్టు రంగి. బంగారాంటి లాంటి నిన్ను ముత్తెల్లాంటి బిడ్డ వదిలిపెట్టి మూడు నెలలుగా నా కడుపే కైలాసంగా తిరిగా. ఆ భోగం శాశ్వతం కాదని తెలిసాక కానీ నా కాళ్లకు నా కళ్లకు కట్టిన పొర తొలగల. చెబుతున్నానుగా, ఇక మీదెప్పుడూ మిమ్మల్ని వదిలిపెట్ట వెళ్ళను. నీ పైన ఒట్టు కావలిస్తే నీ పాదాలు పట్టుకొని చెబు. చ దూరంగా ఉండు, మగాడివోయ్ ఉండి ఆడదాని పాదాలు పట్టుకుంటా వా, బాగుందిలే వరస. రంగి పొరుగింటికి వెళ్ళి బుడ్డిది పన్నెండుకు కిరసనాయిలు పోయించుకొచ్చింది. పొయ్యి ముట్టించి అన్నం వండింది. కొడుకును కేకేసుకొచ్చి అన్నం పెట్టింది. గోనె సంచిలో కాళ్ళు దూర్చుకొని కుర్రవాడు నిద్రాదేవత ఒడిలో జారిపోయాడు. నువ్వన్నం తినలేదా రంగి? మళ్ళీ వెంకటేశ. లేకుంటే లేనిపాడు, ఇంట్లో ఉన్నావుగా, కలిసే తిందాం, లేచి కూర్చో. సత్యం చెబుతాను రంగి, నేనిక ఇల్లు వదిలిపెట్టేది లేదు. ఆడపని మగ పని రెండూ నువ్వే చేసుకుంటూ ఇంతకాలం సంసారం ఎలా నీదుకొచ్చావు? ఇకనైనా అలా జరగకూడదు. అన్నం వడ్డిస్తూ రంగి అలాగే భర్త ఎదుట కూర్చొని అర్థం కానట్టు సూటిగా ప్రశ్న, ఎంతయ్యా నువ్వు చెప్పేది? అదే నువ్వెందుకు కూలీకెళ్ళాలి? ఆ పనేదో నేను చెయ్యనా? బేషుగ్గా చెయ్యగలను, నువ్వు చూస్తూ ఉండు. రోజుకు రెండో మూడో తెచ్చి నీ చేతిలో పడేయకపో. ఆనందమైపోయింది కానీ ఊరుకో మామ, నీతులు చెప్పుచ్చాడమ్మా. ఇంతకాలాన్ని మగమారాదు కాకపోతే నువ్వు కూలీకెళ్తావా? అది కాదు మామ, నువ్వా ఒకరి కింద చాకిరీ పనులు చేసేది? పంచాయతీ బోర్డు మెంబరు అయి ఉండి ఆ మాట చెప్పడానికి నీకు నోరెలా వచ్చింది? చాలే ఊరుకో, ఎవరైనా నవ్వుపోయే. రాజుల కాలం పోయింది, ప్రజల కాలం వచ్చింది. అందువల్ల ఈనాడు ప్రజలే రాజులు. ఆ లెక్కన రంగి ఒక రాణి కాకపోతే ఒక మహారాణిలో కనిపించాల్సిన కనిపించాల్సిన ఔద్ధత్యం, ఆత్మాభిమానం ఇప్పుడు రంగి ముఖంలో కనిపిస్తుంది. తల దిమ్మరిగా దిమ్మరిగిపోయినట్టుగా తెల్లబోయి కూర్చున్న వెంకటేశు మళ్ళీ ఆవిడే స్తబ్దులోంచి లేపాల్సి పోయి, పిచ్చి పిచ్చిగా మాట్లాడకుండా నువ్వు అన్నం తినుమామా, నేనున్నాను, నా రెక్కల కష్టముంది, నీకెందుకు? వేళకింత తిను, నీ పాటుకు నువ్వుండు, నీ సంపాదన నాకు అక్కర్లేదు, పంచాయతీ బోర్డు మెంబరు పెళ్ళానన్న కితాబొక్కటి నాకు చాలు. అది మధురాంతంగా వారి కథ అంటే మధు మధురంగా ఉంటుంది, అది తేడా. రేపు గాయపడిన దేవత వల్లంపాటి వెంకట సుబ్బయ్య గారి కథ రేపు తెలుసుకుందాం.